ఒకటో సమూయేలు పదిహేనవ అధ్యాయము ఇరవై మూడవ వచనం.
తిరుగుబాటు చేయుట,
జాగ్రత్తగా వినండి. తిరుగుబాటు చేయుట, సోదె చొప్పుట
సోదె చెప్పుట ఆయన పాపముతో సమానము.
అను పాపముతో సమానము. ఆ మూర్ఖత్వమును అగపరుచుట, మాయా విగ్రహమును గృహదేవతలను.
మూర్ఖత్వమును అగపరచుట మాయా విగ్రహము దేవతలను పూజించుటతో సమానము.
నన్ను చూడండి, నన్ను చూడండి. సమూయేలు సౌలుతో చెప్పిన మాట అది. ఏంటంట? మూర్ఖత్వము is equal to మూర్ఖత్వము is equal to దేనికి సమానము అని అంటే విగ్రహారాధనతో సమానం. దేంతో సమానం? విగ్ర దేంతో సమానం? హల్లెలూయా, హల్లెలూయా. నేను విగ్రహారాధన ఏడు చేసినాను అంటారు. మూర్ఖత్వం కనపరిచినా కూడా దేనికి సమానం అంట? మూర్ఖుడని ఎవరిని అంటారు? మా మూర్ఖుడని ఎవరిని అంటారు? మూర్ఖుడని ఎవరిని అంటారు? ఎవడి మాట లెక్క చేయడే ఉంటారు కదా, మాట అంటే లెక్క చేయరు కదా, వారిని ఏమంటారు? మూర్ఖుడు. ఏ వాళ్ళతో మాట్లాడయ్యా అని అంటే ఏమంటాం మనం? నోటికి అయ్యా మూర్ఖుడయ్యా అంటారా అనరా? వాడు వినడు, లోబడిన వాడినే కదా అనేది మూర్ఖుడు. దానికి ఈక్వల్గా ఏ పాపం అంట? విగ్రహారాధన. మనలో మూర్ఖత్వం ఉందేమో తొలగించుకుందామా? మూర్ఖత్వం ఉంటే హల్లెలూయా. ఇంకో పాపం ఏంటి? తిరుగుబాటు is equal to సోదే చొప్పుట. తిరుగుబాటు చేయుట దేనికి సమానం అంట? తిరుగుబాటు అంటే ఏంటి చెప్పండి మా? నేను మాట చెప్పాను, మీరు వ్యతిరేకించటమేగా తిరుగుబాటు. సంఘంలో కొన్ని నియమాలు ఉన్నాయి, వ్యతిరేకించటమేగా తిరుగుబాటు. నేను ఎప్పుడు చేసినాను అంటారు. ఆ పాపానికి లింక్ ఇదే. ఏంటి? సోదే చొప్పుట. దయచేసి హెచ్చరికలు పాటించి వాక్యాన్ని తెలుసుకొని మీరు హృదయంలో భద్రం చేసుకొని వాక్య ప్రకారంగా జీవించండి. ఆమేన్.